చేగుంటలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోనియమ్మ ప్రకటించిన 6 గ్యారంటీలను మొదటి కేబినెట్ సమావేశంలో 2 హామీలను నెరవేర్చినట్లు ఆయన తెలిపారు. అలాగే మిగతావి కూడా సంపూర్ణంగా ప్రజలకు అందిస్తామని, ఈ 6 గ్యారంటీలు ఒక చేగుంటకో మెదక్కో పరిమితం కాదని తెలంగాణ వ్యాప్తంగా వీటిని లబ్ధిదారులకు అందిస్తామని ఆయన తెలిపారు. ఈ విషయంలో ఎవరు కూడా కలత చెందవద్దని, ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు నిర్వహించడం జరుగుతోందని ఆయన అన్నారు. ప్రజాపాలన చివరి రోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో తెలంగాణలో ప్రజాపాలన కొనసాగుతోందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ముందుకు వచ్చి మీ సాధక బాధకాలు అర్థం చేసుకుని నేనున్నాను అనే భరోసా ఇచ్చే కార్యక్రమం ప్రజాపాలన అని ఆయన అన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో ఇబ్బందులు ఉండేవని, ఆ ఇబ్బందులన్నీ రాబోయే పరిపాలనలో ఏ విధంగా ఉంటుందో అనే దానికి నిదర్శనంగా ప్రజాపాలన అని ఆయన అన్నారు. ప్రజల చివరి రోజు చేగుంటలో పాల్గొనడం సంతోషంగా ఉందని, ప్రజాపాలన అంటే ఆనాడు కూడా రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో చూశామని, గ్రామ గ్రామాన అధికారులు ప్రజాప్రతినిధులు తిరిగి వారి అవసరాలు తెలుసుకొని ప్రభుత్వానికి నివేదించాలని, దానికి అనుగుణంగా కార్యక్రమాన్ని రూపొందించాలని, మౌలిక సదుపాయాలు, ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమం, గ్రామాభివృద్ధి దిశగా కృషి చేయాలన్నారు. నిరుద్యోగ యువకులు మెదక్ జిల్లాను సిరిసిల్ల జోన్ నుంచి చార్మినార్ జోన్లో కలపాలని, అలాగే కానిస్టేబుల్ ఉద్యోగార్థులు చేగుంటలో 400 మీటర్ల రన్నింగ్ ట్రాక్ కావాలని మంత్రికి వినతి పత్రం అందచేయగా సానుకూలంగా స్పందించారు. గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉండగా ఇప్పుడు దానిని 10 లక్షలకు పెంచి రోగులకు మనోధైర్యం పెంచామని అన్నారు. యావత్ తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని అన్నారు. కార్యక్రమంలో collector Rajarshi Shah, Toopran RDO Jayachandra Reddy, DM&HO Chandunayak, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, పీసీసీ అధికార ప్రతినిధి రామచంద్రగౌడ్, చేగుంట మండల పార్టీ అధ్యక్షుడు నవీన్, వివిధ శాఖల అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS journalist Raju Reddipalli.
నీకు దరఖాస్తు ఇస్తున్నా. సరేనా?
Thank you sir.
5 దరఖాస్తు తీసుకొని మీకు రసీదులు ఇచ్చి పోతా.
శోభ రెడీగా ఉన్నాం.
ఇది పెట్టుకో, అక్కడ చూడు.
పెండి
బేగం. కాదమ్మా,
అది కూడా.
ఇది నాకు ఇవ్వు. ఈ దరఖాస్తు.
Thank you sir.
ఓకేనా? Thank you.
Thank you sir.